నమస్తే. నిన్న మొన్న అంటే లాస్ట్ త్రీ డేస్ ఇంక్లూడింగ్ ఈ రోజుతో కలిపి నేను ఒకసారి బయ్యా సన్నీ యాదవ్ అన్న కీవర్డ్ని కనుక చూస్తే మన తెలుగు రాష్ట్రాల్లో బయ్యా సన్నీ యాదవ్ పేరు మీద ఎన్ని సెర్చెస్ వచ్చాయి అంటే పాతిక లక్షల సెర్చ్లు ఒక్క రోజులో జరుగుతున్నాయి. రీజన్ ఏంటి అంటే బయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేశారు అని చెప్పి, అంటే డీటైన్ చేశారు అని చెప్పి ఆల్మోస్ట్ ఈ రోజుకి పన్నెండు రోజులు అవుతుంది. ఇప్పటి వరకు అతని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరు ఎందుకు డిస్క్లోజ్ చేయట్లేదు. బయ్యా సన్నీ యాదవ్వి ఆ ప్రూఫ్స్ ఈ ప్రూఫ్స్ ఎన్ఐ దగ్గర ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్పేసి ఎన్నైతే మనకి వస్తున్నాయో స్ట్రైట్ అవే పోలీస్ వాళ్ళు బయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేశారు అని చెప్పడానికి స్ట్రైట్ అవే వాళ్ళ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్తున్నారు. అండ్ కొన్ని ప్రముఖ news paper agencies like A N I, Times వీళ్ళు ఎప్పుడైతే ఎన్ఐఏని ఒక క్వశ్చన్ అడిగారు, ఏమని, మీరు ఒక యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్ని చెన్నై నుంచి ఏమన్నా డిటైన్ చేశారా అని చెప్పేసి అడిగిన క్వశ్చన్కి వాళ్ళు ఇచ్చిన క్లియర్ ఆన్సర్ ఏంటి అంటే ఈ విషయంలో మాకు ఎటువంటి సంబంధం లేదు. నా నేను కూడా మీ అందరిలాగానే ఇనీషియల్గా నిజంగానే డిటెన్షన్ ఏమో అనేసి థాట్లో వచ్చాను. ఈ థాట్కి రావడానికి రీజన్ ఏంటి అంటే bayya sunny yadav బెస్ట్ ఫ్రెండ్ అయిన చెర్రీ ఇచ్చిన స్టేట్మెంట్, ఎవరో నలుగురు వచ్చారు తీసుకెళ్లారు అన్న స్టేట్మెంట్ ఉంది కదా, ఈ స్టేట్మెంట్ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చిన స్టేట్మెంట్ పాజిటివ్గానే ఉంటుంది అని చెప్పేసి అనుకోవడం జరిగింది. లేటర్ ఆన్ లేటర్ ఆన్ మన అంటే నాలాంటి యూట్యూబర్స్, న్యూస్ ఛానల్స్ ఏవైతే వీడియోస్ మన యూట్యూబ్లో ప్లేస్ చేశారో ఈ వీడియోస్ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నాలుగైదు సార్లు ఎవ్రీ వీడియోని చూసిన తర్వాత ఒక వీడియో పర్ఫెక్ట్గా తేడా కొట్టింది. ఎటువంటి స్ట్రెస్ లేకుండా కూల్ మైండ్ తోటి నా కొడుక్కి ఏమీ కాదు, నా కొడుకు ఏం చేయలేదు, తొందరలో వచ్చేస్తాడు అని చెప్పి ఒక రిలాక్స్ మైండ్ తోటి చెప్పే ధైర్యము అక్కడ అమిత్ షాకి, నరేంద్ర మోదీకి, ఇక్కడ బయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ ఫాదర్కి మాత్రమే పాసిబుల్ అనిపించింది. ఇంకొంచెం డీటెయిల్గా అనాలిసిస్ చేసి మైక్రో లెవెల్లో ఎక్కడ ఏంటి అన్నది కనుక చూస్తే ఇక్కడ ఫైనల్గా రెండే రెండు పాసిబిలిటీస్. సరే, ఎవరైనా వచ్చి తీసుకెళ్లారు అనుకుందాం. ఎవరు వచ్చి తీసుకెళ్తారు?
మరి పన్నెండు రోజులు ఒక మనిషిని బయటికి కనిపించకుండా ఒక ఏజెన్సీ తీసుకెళ్ళింది అంటే highly impossible. Last time Bayya Sunny Yadav వాళ్ళ ఫాదర్ ఒక పిటిషన్ని హైకోర్టులో ఫైల్ చేస్తాను, నా కొడుకు గురించి వివరాలు తెలుసుకుంటాను అని చెప్పేసి చెప్పి ఒక పేపర్ని చేతిలో పట్టుకొని చూపించారు ఆయన. ఈ రోజు వరకు ఆ పిటిషన్ ఎందుకు ఫైల్ అవ్వలేదు అంటే మన సన్నీ యాదవ్ ఎక్కడున్నారు అన్నది ఫాదర్కి తెలుసు. పిటిషన్ ఫైల్ చేసితే ఏమవుతుంది, ఆ పిటిషన్ బేస్ చేసుకుని ఏజెన్సీస్, గవర్నమెంట్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు క్లియర్ కట్గా ఒకటి చెప్తారు, నాకు సంబంధం లేదు. అరే ఒక మనిషి అంటే ఒక మనిషి ఆలోచన ఎంత డిఫరెంట్గా టర్న్ అవుతుంది అన్నది నేను మాట్లాడుతున్నాను. ఒక చిన్న కేసు బెట్టింగ్ మీద మహా అయితే ఏమవుతుంది, కోర్టుకు వెళ్తారు, బెయిల్ వస్తుంది. ఇది ప్రూవ్ చేసుకునే పనిలో కోర్టు జడ్జిమెంట్ ఏమిస్తుంది అన్నది ఆ గుడ్ టైం ఏదైతే పడుతుందో అంత టైం పడుతుంది, తీసుకుంటారు. ఇతను పెట్టుకున్న వీడియోస్ని అంటే ఓవరాల్గా కనుక మన ఈ సినారియోని కనుక అబ్జర్వ్ చేస్తే ఒక టాంట్రమ్. ఈ టాంట్రమ్ ఏంటి అంటే, స్కూల్ మనము పిల్లల్ని చాలామందిని చూస్తుంటాము, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తారు, రిజల్ట్ కొంచెం తేడా కొడుతుంది అని చెప్పి ఎప్పుడైతే డౌట్ వస్తుందో వాళ్ళ డ్రామాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఒంట్లో బాగుండదు, లేదంటే చాలా మంచిగా ఉంటారు, ఇంట్లో పనులన్నీ చేస్తారు, ఎక్స్ వై జీ. అలాంటి టాంట్రమే బయ్యా సన్నీ యాదవ్. ఇదేమన్నా సెల్ఫ్ హైడింగా అనేసి నాకు ఒక కొత్త డౌట్ క్రియేట్ అయింది. ఎందుకు అంటే పన్నెండు రోజులు ఒక మనిషి కనిపించకుండా పోతే, అంటే నా ఇంట్లో కనుక ఏదైనా జరిగితే మాత్రం నేను మాత్రం మొత్తం రచ్చరచ్చ చేస్తాను. అది హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు కాదు, చీఫ్ మినిస్టర్ కాదు, ప్రైమ్ మినిస్టర్ కాదు, ప్రతి ఒక్కళ్ళని చేసి అసలు ఎక్కడ కూడా ముందు కనుక్కోండి. గైస్, I tell you, నేను ఒక కంపెనీలో వర్క్ చేసేటప్పుడు మోస్ట్ ట్రస్టెడ్ ఎంప్లాయీ కొంత క్యాష్ పట్టుకుని పరార్. ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటే వచ్చేసే డబ్బుల కోసము వైజాగ్లో టోటల్ పోలీస్ డిపార్ట్మెంట్ని వెంటబడి వెంటబడి ఆ కేసు వెనకాల ఉండేటట్టుగా చేశాను. ప్రతి ఒక్క లొకేషన్కి వెళ్ళి, అంటే ఒక మన కంపెనీలో వర్క్ చేసే ఒక ఎంప్లాయీ మీద నేను ఇట్లా చేస్తుంటే సొంత కొడుకు ఫ్యామిలీ మెంబర్ గురించి ఫ్రెండ్స్ ఫ్యామిలీ నోరు విప్పట్లేదు. అంటే ఎక్కడ ఉన్నారు అన్నది ఫ్యామిలీకి తెలుసు, కేసు ఏంటి అన్నది కొంచెం సేపు పక్కన పెట్టుకుందాం, అతను ఏం చేస్తున్నాడు అన్నది పక్కన పెట్టుకుందాం, బయటికి వస్తే ఈసారి మాత్రం ఖచ్చితంగా లోపలికి వెళ్తాడు. అంటే ఇప్పుడు నేను అనుకుంటున్న ఈ పర్టికులర్ స్పెక్యులేషన్ ఏదైతే ఉందో ఇది కనుక నిజమైతే మాత్రం మన బయ్యా సన్నీ యాదవ్ది four point three million YouTube channel ఉంది కదా, ఆ వీడియోస్ అక్కడితో ఆగిపోతాయి.
రీజన్ ఏంటి అంటే ఒక ఇండియన్ ఏజెన్సీని బ్లేమ్ చేశారు, వచ్చి పట్టుకెళ్ళారు అని. నెక్స్ట్, దీంట్లో ఇన్వాల్వ్ అయింది ఓన్లీ ఒక ఇండియన్ ఏజెన్సీ అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. టెర్రరిజం యాక్ట్ ఏదైతే ఉందో అది bayya sunny yadav మీద ఆల్రెడీ ఉంది అని చెప్పేసి అయితే మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇన్ డీటెయిల్గా వెరిఫై చేస్తున్నా సరే ఏ ఏజెన్సీ కూడా ఒక కామన్ పర్సన్ని ఇన్ని రోజులు లోపల పెట్టి కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒకవేళ చెర్రీ చెప్పింది కనుక నిజమైతే నలుగురు వచ్చి ఉండొచ్చు. ఆ నలుగురు ఎవరు అనేది చెర్రీ చెప్పట్లేదు కాబట్టి ఆ నలుగురు bayya sunny yadav ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళాడు అనుకుందాం. ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు? చెన్నై నుంచి స్కిప్ అయిన పర్సన్ వెళ్ళడానికి రూట్స్ ఎక్కడి నుంచి ఉంటాయి? చెన్నై నుంచి Pondicherry. Pondicherry is a place చాలా తక్కువగా దాని మీద నిఘా ఉంటుంది, ఎందుకు అంటే టూరిస్టులు ఎక్కువగా ఉంటారు కాబట్టి. సెకండ్, పాండిచేరి నుంచి అండమాన్ నికోబార్ ఐలాండ్స్ are Sri Lanka. శ్రీలంకకి వెళ్తే ఇంటర్నేషనల్ పాస్పోర్ట్ యూజ్ చేయాలి కాబట్టి శ్రీలంకకి వెళ్ళే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అక్కడి నుంచి ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి? ఆ ఏరియాలో ఏమైనా ఉండే ఛాన్స్ ఉందా? ఎందుకంటే అక్కడ ఎక్కడ దాక్కున్నా సరే నెట్వర్క్ లేకుండా ఎవడు పట్టుకోవాల్సి పట్టుకోడు కూడా. సరే, అది కూడా కాలేదు. అక్కడి నుంచి హైదరాబాద్, సూర్యాపేట, విజయవాడ, చెన్నై నుంచి వచ్చాడు అనుకుందాం. చెన్నై నుంచి ఇంకొక పాసిబిలిటీ ప్లేస్ కూడా ఉంది. ఏంటది? ఒక్కసారి ఆలోచించండి. అక్కడి నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం ఏజెన్సీ ఏరియాస్ ఎవరు పట్టుకోలేరు. ఎక్కడి నుంచి ట్రావెల్ చేసి ఉండొచ్చు? ఎవ్వరికీ డౌట్ లేకుండా హ్యాపీగా ట్రైన్ ఎక్కి కూర్చుని ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఒకవేళ అండమాన్ నికోబార్ ఐలాండ్స్ కనుక వెళ్ళుంటే తొందరలో మనకే అర్థమైపోతుంది. లేదు, ఒకవేళ గనక నిజంగానే మన ఇండియన్ ఏజెన్సీస్ గనక బయ్యా సన్నీ యాదవ్ని డీటైన్ చేసుకుని గనక పెట్టుంటే మళ్ళీ రెండు పాసిబిలిటీస్ ఉంటాయి ఇక్కడ. ఒకటి, ఇలా డీటైన్ చేసి పెట్టడానికి ఒకటే ఒక రీజన్ ఏంటి అంటే he should be the mastermind. అతను ఈ సో కాల్డ్ యూట్యూబర్స్ అందరూ ఎవరైతే ట్రాప్లో ఉన్నారో వీళ్ళందరూ ట్రాప్లోకి రావడానికి అతను మెయిన్ రీజన్ అయ్యి ఉండాలి. He should be the communicating point for everyone. అదొక రీజన్ అవుతుంది. రీజన్ నెంబర్ టూ, ఇండియాలో ఉన్న స్లీపర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో వీటి అన్నిటికీ కూడా funding via by Bayya Sunny Yadav నుంచి జరుగుతూ ఉండాలి. ఆ లెక్కల బొక్కలన్నీ బయటికి వచ్చేంత వరకు, ఎవరికి ఎన్ని పైసల దగ్గర నుంచి ఇచ్చారు అన్నది బయటకు వచ్చేంత వరకు కూడా వీళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకురారు. ఈ రెండు పాసిబిలిటీస్ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఇండియన్ ఏజెన్సీస్ గనక బయ్యా సన్నీ యాదవ్ని గనక తమిళనాడు చెన్నై నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకుని వెళ్ళి డీటైన్ చేసి ఉంటే, ఒకవేళ అలా కాకుండా బయ్యా సన్నీ యాదవే గనక బయటికి వెళ్ళి ఉంటే మీ ఇంటి పక్కనో మా ఇంటి పక్కనో కూడా ఉన్నా సరే మనం పట్టుకోవడం కష్టమవుతుంది. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి క్లోజ్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇంటిమేషన్ ఉంది, కానీ కాంటాక్ట్లో ఉండే ఛాన్సెస్ తక్కువ. రీజన్ ఏంటి అంటే ఆల్రెడీ హాట్ కేక్గా నడుస్తున్న కేసు ఏదైతే ఉందో దాని మీద ఈ పర్సన్ని కంప్లీట్ ఈ పాటికి ఆల్రెడీ అన్అఫీషియల్గానే మొత్తం అందరు ట్రాకింగ్లో పెట్టేసి ఉంచుతారు. ఏ చిన్న క్లూ దొరికినా సరే అక్కడి నుంచి చేసుకొచ్చేసేటట్టు. ఈ రెండిట్లల్లో ఏది నిజమవుతుంది అన్నది వెయిట్ చేసి చూద్దాం. ఈరోజు ఇప్పటికీ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఏంటి అంటే ఏ గవర్నమెంట్ ఏజెన్సీ కూడా క్లెయిమ్ చేయలేదు బయ్యా సన్నీ యాదవ్ని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు అనేసి. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు వెయిట్ చేశాం, వారం రోజులు వెయిట్ చేశాను, తొమ్మిది రోజులు, పది రోజులు, పన్నెండు రోజులు అవుతుంది. పన్నెండు రోజుల వరకు కూడా అగర్ ఏ ఏజెన్సీ కూడా క్లెయిమ్ చెయ్యట్లేదు, వీతను మా దగ్గర ఉన్నారు కానీ వాళ్ళ ఫ్యామిలీ రిలాక్స్గా కూర్చుని ఉన్నారు అంటే ఒక్కసారి ఆలోచించండి ఎక్కడున్నారు. మీరేమనుకుంటున్నారు అన్నది నాకు ఈ వీడియోలో కింద చెప్పండి. ఫర్దర్గా ఏదైనా అప్డేట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రియాలిటీ తోటి నేను మీ ముందుకు వస్తాను. Thank you so much. It's your Sharath. Jai Hind.